mesharasi వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలని సంపాదించుకోగలుగుతారు. చేస్తున్న కార్యక్రమాలలో అనుకున్న నిమిత్తం మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలు రావటం మీ మానసిక ధైర్యానికి, ఉత్సాహానికి కారణమవుతుంది. విందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. కార్యానుకూలత ఏర్పడుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు, క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. స్థిరాస్తి సంబంధిత విషయాలలో కాస్తంత అప్రమత్తంగా ఉండటం అనేది అత్యంత ఉత్తమమైనటువంటి అంశం. మీ చేతుల్లో ధనం లేనప్పుడు ఏ కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించద్దు. 100కి 95 రూపాయలు చేతిలో ఉంటే మాత్రమేనే కార్యక్రమాలను ప్రారంభించండి. 95 రూపాయలు రుణం తీసుకుందాము, 5 రూపాయలు పెట్టుబడి పెట్టి ప్రారంభిద్దాము, ఈ ఆలోచనలు మాత్రం మంచివి కాదు. అనవసరమైనటువంటి రుణాలలో మునిగిపోతారు. ఆర్థిక పురోగతిని తిరిగి సంపాదించుకోలేనటువంటి దుస్థితి ఏర్పడుతుంది. అప్రమత్తంగా ఉండండి. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. శత్రువర్గం బలహీనం అవటం, మీరు కావాలనుకున్నటువంటి ప్రయోజనాలను దక్కించుకునే విధంగా కార్యానుకూలత ఏర్పడుతుంది. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రేమ వివాహాల పట్ల మక్కువ కలిగి ఉంటారు. చేసుకుంటే వాళ్ళనే చేసుకుంటాము, లేదంటే లేదు. ఈ రకమైనటువంటి దృఢ సంకల్పాన్ని, నిర్ణయాలను తీసుకోగలుగుతారు. అయిన వాళ్ళ సహాయ సహకారాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. దూర ప్రాంతాల నుండి విశేషమైన శుభవార్తని అందుకోగలుగుతారు. అగ్ని ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. విహారయాత్రలకి, జలాల దగ్గరకి ఖచ్చితంగా వెళ్ళొద్దు. అనవసరమైనటువంటి రిస్కులు ఏమాత్రం తీసుకోవద్దు. ప్రయాణాల నిమిత్తం పోస్ట్ పోన్లు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఒక సందర్భంలో ప్రయాణం అవ్వాలి కొన్ని కార్యక్రమాల నిమిత్తం అని అనుకోవటం, అవి పోస్ట్ పోన్ అవ్వటం, మీ ఆలోచనలు మీ డేట్లు కూడా పోస్ట్ పోన్ అవటం, ఈ రకమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఉన్నత ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మీ యొక్క ప్రతిభా పాటవాలు గుర్తింపుకు నోచుకుంటాయి. నూతన కార్యక్రమాల పట్ల, సంఘసేవ కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. ఆధ్యాత్మిక కేంద్రాలలో మీదైన శైలిలో విరాళాలను అందజేసి మీ యొక్క చాతుర్యాన్ని ప్రదర్శించుకోగలుగుతారు. 10 మందిలో మనకు పేరుంటేనే మంచిది, లేకపోతే మనల్ని ఎవరు గుర్తించరు. ఈ రకమైనటువంటి అభిప్రాయాలే ఎక్కువగా ఏర్పడతాయి. విదేశాలలో ఉన్న వారికి చేదు అనుభవాలు ఎదురవ్వచ్చు. ఉద్యోగంలో నిరాశలు ఏర్పడతాయి. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, గణపతి మంగళ అష్టకాన్ని క్రమం తప్పకుండా చదవండి. సంతానం కోసం ప్రయత్నం చేసేవారు బాల గర్భరక్షాంబికాదేవి స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించండి. తద్వారా సత్సంతానం ఏర్పడుతుంది. మంచి ఆరోగ్యంతో పిల్లలు పుడతారు. ప్రతి నెల మాస శివరాత్రి రోజున శివాలయంలో అభిషేకం జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి.